ఆయన ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో అత్యంత సీనియర్ నాయకుడు. అప్పట్లో రికార్డ్ స్థాయిలో మంత్రి పదవి అనుభవించిన ఆయన రాజకీయ రిటైర్మెంట్ చేసినట్లే చేసినా తన లెగసీని కొడుకుల ద్వారా కంటిన్యూ చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నారు. ఇద్దరు కొడుకులను ప్రజాప్రతినిధులను చేశారు. కాకపోతే మరింత ప్రయోజకులను చేయాలనేదే ఆయన ఉద్దేశం. ఇందుకోసం దగ్గరుండి మరీ వ్యూహాలు, ఎత్తుగడలు నేర్పించే పనిలో పడ్డారట. మరి ఎవరా నేత? ఆయన ప్రయత్నాలకు ఏవైనా అడ్డంకులు ఎదురయ్యే ప్రమాదం పొంచి ఉందా?
నాగార్జునసాగర్ నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డికి కంచుకోట. ఆయన సుదీర్ఘ రాజకీయం నాగార్జునసాగర్ నుంచే నడిపించారు. కాంగ్రెస్లో సీనియర్ నాయకుడిగా మారారు. అయితే రాజకీయాల్లో ఎన్నో ఒడిదొడుకులు చూసిన జానారెడ్డి గత ఎన్నికల్లో పోటీ చేయకుండా తన వారసుల ఎంట్రీ కోసం ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారు. పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డిని నల్గొండ ఎంపీగా, చిన్న కుమారుడు జైవీర్ రెడ్డిని నాగార్జునసాగర్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవటంలో తన రాజకీయ అనుభవాన్నంతా రంగరించారట. ఫలితంగా ఇప్పుడు నాగార్జునసాగర్లో ఓ సీనియర్ నేత, అదే ఇంటి నుంచి ఓ యువ ఎమ్మెల్యే, అదే ఇంటి నుంచి ఓ యువ ఎంపీ, ఇలా సకుటుంబ రాజకీయం నడుస్తోంది. దీంతో కేవలం సాగర్లోనేగాక మొత్తం కాంగ్రెస్లోనే కుందూరు ఇంటి పేరు మారుమోగుతోందట. పోటీ చేయకుండా రిటైర్మెంట్ అనుకున్న జానారెడ్డి ఇప్పుడు తన తనయులకు పాలనాపరంగా, రాజకీయంగా పరిపాలనలో ఒడిదుడుకులు ఎదుర్కొనేలా దగ్గరుండి అన్ని పనులు చేసి చూపిస్తున్నారట. ప్రధానంగా అభివృద్ధి పనులపై సమీక్ష, అధికారులతో సమీక్షలు, నాగార్జునసాగర్ నియోజకవర్గంలో పనులు, ఇలా అన్నింటా కుమారుడు జయవీర్ రెడ్డితో పర్ఫామ్ చేయిస్తున్నారట. అంతేకాదు, దాదాపు 40 ఏళ్లకు పైగా తనతో రాజకీయాల్లో ఉన్నవారి పరిచయాలను కూడా ఎమ్మెల్యే జయవీర్ రెడ్డికి అటాచ్ చేసి వారితో సమన్వయం చేయిస్తున్నారట. తన ఒక్కరి అనుభవమే కాదు, తన కుమారులకు ఎంతోమంది సీనియర్ల అనుభవం కూడా అవసరమని జానా భావిస్తున్నారా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక ఎంపీ పరిధిలో తనకున్న సంబంధాలను, రాష్ట్రస్థాయి సంబంధాలను పెద్ద కుమారుడు నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డికి పరిచయం చేస్తున్నారట. నాగార్జునసాగర్లో చిన్న కొడుకుతో, నల్గొండ పార్లమెంట్లో పెద్ద కొడుకుతో సీనియర్ నేత జానారెడ్డి హాట్ హాట్గానే పర్యటనలు చేస్తుండటం యావత్ నల్గొండ జిల్లా రాజకీయాల్లోనే హాట్ టాపిక్గా మారింది. కుందూరు కుటుంబం నుంచి ఇద్దరు యువనేతలు, ఒకరు అసెంబ్లీలో, మరొకరు పార్లమెంటు ప్రతినిధిగా ఉండటంతో జానారెడ్డిలో పుత్రోత్సాహం పొంగిపొర్లుతోంది అంటూ చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ క్యాడర్. రాజకీయాల్లో పూర్తి రిటైర్మెంట్ అనుకున్న సీనియర్ నేత ఇప్పుడు తన కుమారులిద్దరూ వేరువేరు స్థాయిల్లో ప్రజాప్రతినిధులుగా ఉండటంతో అటు అభివృద్ధి పనుల పర్యవేక్షణ, ఇటు క్షేత్రస్థాయి రాజకీయాలు సాగిపోతుండటంపై ప్రజలంతా ఆసక్తికరంగా చెప్పుకుంటున్నారట. ఏతావాతా ప్రైవేటు కార్యక్రమాల్లో సీనియర్ నేత జానా పర్యటన ఓకే, కానీ అధికారిక కార్యక్రమాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయితే మాత్రం కొడుకులిద్దరికీ ఇబ్బందులొస్తాయని రాజకీయ విశ్లేషకులు, నిపుణులు చెప్పుకుంటున్నారు. మరి సీనియర్ నాయకుడు జానా ఆ గీతను మెయింటైన్ చేస్తారా?